Hi guys, welcome to my mini vlog. ఇది మండే రోజు అనమాట వ్లాగ్. మేమందరం కలిసి ఈవినింగ్ టెంపుల్కి అయితే వెళ్ళాం. ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి ప్రతి కార్తీక మాసం మండే రోజు మేము వెళ్ళి దీపం పెడతాం గుడిలో. మా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయంకి అయితే వెళ్ళాం. 5 o'clock కి అట్లా వెళ్తే ఇంటికి రావడానికి 8 అయ్యింది. మీకు ఏమైనా తెలుసా కార్తీక మాసంలో దీపాలు ఎందుకు పెడతారు అనేది? మా డాడీ అయితే మాతో రాలేదు, ఎందుకంటే మా డాడీ బిజీ ఉండే వర్క్ లో. ఇంకా మా మామయ్య అత్తమ్మ కూడా వచ్చినారు, వాళ్ళు కూడా మంచిగా దీపాలు అయితే పెట్టినారు. మేమైతే ఇక్కడ ఉసిరికాయ దీపాలు పెట్టినాం. చాలా మంచిగా అనిపించింది, చాలా పీస్ఫుల్ గా ఉండే టెంపుల్. మీరు చాలా మంది పోయిన వీడియోలో కమెంట్ చేశారు కదా అక్క హ్యాండ్స్ కి బ్యాంగిల్స్ లేవని. ఏమో కొన్ని కొన్ని కమెంట్స్ చాలా బాగా అనిపిస్తాయి, వాటి నుంచి నేనైతే చాలా నేర్చుకుంటా. ఇంకా మేము మంచిగా దీపాలు అయితే పెట్టేసుకున్నాం. పెద్దగా నేను దేవుణ్ణి ఏం కోరుకోను, అందరు మంచిగా ఉండాలి, అందరిలో మనం ఉండాలి, అంతే కదా. అభిషేకం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా లాస్ట్ కి ప్రసాదం కూడా ఇచ్చారు. మళ్ళీ కలుద్దాం, బాయ్ బాయ్.